మూడోసారి ముచ్చటగా మాగాయ కలపడానికి రెడీ చేసుకున్నానండి. ఇంగువ నూనె కాచుకున్నాను. అందులో ఇంగువ కూడా చూసారా, పాలు ఇంగువ. ఒక గరిటె మెంతులకి రెండు గరిటెల ఆవాలు వేసి వేయించుకున్నాను.
మెంతులు ఆవాల్ని కూడా మిక్సీ పట్టుకుందాము. అలాగే ఇంగువని అమందస్తాలో వేసి దంచుకుందాము. నేను మొన్న కొన్ని ముక్కలు మాగాయ కోసం ఉప్పులో పోసాను. ఆ తర్వాత కొన్ని స్టోర్ చేసుకున్నాను అనమాట.
మొన్న మనము ముక్కలు స్టోర్ చేసుకోవడం కూడా చూసాం కదండి.
ఆ రోజు ఉప్పులో పోసిన దగ్గర నుంచి వరుసగా మూడు రోజులు వానలండి. చాలా భయపడ్డాను. అబ్బా, మూడు రోజుల తర్వాత ఎండొస్తే బాగుండురా బాబు అని దేవుడికి దండం పెట్టుకున్నానండి. నిజంగా ఏ దేవుడు కాసాడో తెలియదు కానీ ఎండొచ్చేసిందండి చక్కగాను. నాకు కరెక్ట్గా మూడు రోజుల తర్వాత మంచిగా ఎండొచ్చేసేసింది.
చూసారు కదా ముక్కలు. చెంచాన్నర మెంతి పిండి వేసాను. కారం గ్లాసుడు వేసి
వేసేసుకుని చక్కగా దంచుకున్న ఇంగువను కూడా అమందస్తాలో నుంచి ఊడ్చేసి కలిపేసుకున్నాను. అలాగే కాచిన కాచి చల్లార్చి ఉంచుకున్నాం కదండి నూనె, అది కూడా వేసేసి అన్నీ కలిపేసేసాను. చక్కగా చేత్తోటి కలిపితేనే కలుస్తుంది మాగాయ పచ్చడి అనేది. కరెక్ట్గా మనకి ఎలాంటి పరి ఒకటే ఒక్కరోజు ఎండబెట్టానండి. ఓ రావడం రావడం మంచి ఎండ వచ్చింది. ఒకే ఒక్క ఎండ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పెట్టాను. అలా పెట్టుకున్నామనుకోండి మనము చేసుకున్న వెంటనే తినేసేయచ్చు అనమాట. టేస్ట్ చూశానండి, కారం అది సరిపోయిందా లేదా అని. అన్నీ సరిపోయి సూపర్గా కుదిరింది పచ్చడి. ఏది కొత్తగా కలిపినా కూడా వెంటనే తినేస్తాం కదండి, ఆవకాయ అవన్నీ మాగాయ అవన్నీ. నేను కూడా అంతే, కలిపేసిన వెంటనే కంచంలో పెట్టేసుకున్నాను పచ్చడి. చూశారు కదా, తిన్నాక అనిపించి అద్భుతంగా ఉందండి. మాగాయ మహాపచ్చడి అది వేస్తే అడ్డవిస్తరి మానీహ మహాసుందరి అన్నారు కదండి పెద్దలు. అంతే అండి మాగాయలో ఉన్న గొప్పతనం అది. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లాంగ్ వీడియోస్ని కూడా ఎంకరేజ్ చేయండి.
అలాగే కొత్త వాళ్ళు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.